హాయ్ అందరికీ. ఈవినింగ్ పూట స్నాక్‌గా ఇంట్లో మనం చక్కగా ఈ స్నాక్ ఐటెమ్ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేసి egg బజ్జీ. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా 1 కప్పు నేను శనగపిండి అనేది తీసుకున్నాను. అందులో 1 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేశాను. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, తగినంత సాల్ట్, అట్లాగే బియ్యపిండి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ చిటికెడు బేకింగ్ సోడా అనేది వేసుకున్నాను. తగినంత వాటర్ తీసుకొని కలుపుతూ లూజ్‌గా పిండి మిశ్రమం అనేది కలుపుకోవాలి నీట్‌గా. ఇట్లా కలుపుకొని ఒక 10 మినిట్స్ అనేది పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఎగ్స్ అనేది తీసుకున్నాను. 5 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటిని మధ్యగా కటింగ్ చేసుకోవచ్చు. లేదంటే egg కూడా మనం egg బజ్జీ అనేది వేసుకోవచ్చు, మన ఇష్టము. నేను హాఫ్ egg అనేది కట్ చేసి నేను బజ్జీలా వేశాను. చక్కగా ఇంట్లో ఈవినింగ్ పూట ఈ విధంగా స్నాక్ ఐటెమ్ చేసి ఇంట్లో కిడ్స్‌కి అనేది పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బయట కొనే పని లేకుండా ఇంట్లో ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆయిల్ అనేది హీట్ చేసుకున్న తర్వాత ఇంకా కలిపెట్టిన మిశ్రమంలో egg అనేది డీప్ చేసి అందులో ఆయిల్‌లో వేసేయాలి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా మంచిగా egg బజ్జీ అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇదే ప్రాసెస్‌లో egg బజ్జీ అనేది ట్రై చేయండి. చాలా మంచిగా వస్తది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్ అండి. మీ వాల్యుబుల్ సపోర్ట్ నాకు అందిస్తారని అనుకుంటున్నా. మీకు కనుక ఈ బజ్జీలు చేసిన విధానం నచ్చితే ఒక లైక్ అండ్ కామెంట్ తెలియచేయండి. ఇందులోకి ఆ టచింగ్ కోసం ఆనియన్ అనేది కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది వాటితో తింటే ఆనియన్స్‌తో. ఈ విధంగా ఈవినింగ్ పూట ఇట్లా స్నాక్ ఐటెమ్ అనేది ఇంట్లో కిడ్స్‌కి చేసి పెట్టండి. హ్యాపీగా ఫీల్ అవుతారు. Thanks for watching.